అవును.
ఒక దేవినేని ఉమా, ఒక ధూళిపాళ నరేంద్ర, ఈ బ్యాచ్ తర్వాత అసలు యూత్ లీడర్ ఎవరున్నారు?
హ్మ్. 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 లేరు. అవును. కొత్తగా తయారైనోళ్ళు ఎవరు లేరు.
ఆ బ్యాచ్ తర్వాత యూత్ లీడరే లేరు.
లేరు. అవును. అవును.
అది సమస్య అవుతుంది.
హ్మ్.
యూత్ లీడర్లను తయారు చేసి వాళ్ళకి ఖర్చంతా పార్టీ పెట్టుకుని వాళ్ళని ఎదిగేలా చేయడం అనేటువంటిది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
లేదా కనీసం ఎలక్షన్స్ అప్పుడు ముందు పెట్టి ఖర్చు పెట్టుకుని గెలిపించి తీసుకురావడం అన్నట్టు మరొక ఎత్తు.
హ్మ్.
ఇప్పుడు యూత్ అంటే ఏంటంటే తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు పనిచేసిన వాళ్ళ పిల్లలు అంతే.
అంతే. వారసులే యూత్. కానీ అంటే ఒక్కసారి నేను 5 ఏళ్ల గురించే మాట్లాడదాం అనుకున్నా. 5 ఏళ్ళలో చూసుకుంటే ఈ యాంటీ ఇంకంబెన్సీ అనేది ప్రభుత్వం మీద లేనట్టా? లేదంటే అంత వైఫల్యం చెందే అంత నిర్ణయాలు బాబు గారు ఏమన్నా తీసేసుకున్నారా ఈ 5 ఏళ్ల గురించి?
అంటే సమస్య ఏంటంటే ప్రభుత్వం అనే దాని మీద ఎప్పుడూ విమర్శ ఉంటుంది, విమర్శ లేకుండా ఉండదు, అంత అద్భుతం ఎప్పుడూ ఉండదు.
హ్మ్. హ్మ్. అంటే ఆ వ్యతిరేకత ఉంటే ఇలా కలిసి రావాలి కదా అంటున్నాను నేను.
ఇక్కడ సమస్య ఏంటంటే వీళ్ళు ప్రచారం చేసినంతగా జనం ఫీల్ కావట్లా.
హ్మ్.
వీళ్ళు 100కి 99.99 ప్రచారం చేశారు, జనం 30% ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ప్రచారం వలన ఇన్ఫ్లుయెన్స్ అయింది 30% మంది.
హ్మ్.
70% మంది వాస్తవికత దృక్పథంతో చూస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నీకు డబ్బులు రాలేదు, మీకు పథకం రాకపోయి ఉంటే, లేదా కులం పేరుతోనో పార్టీ పేరుతోనో మిమ్మల్ని పక్కన పెట్టుంటే మీరు ఫీల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.